రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ క్రీడా సంబరాలు అయితే ముగిశాయి. మళ్ళీ భారతీయులు చేతకాని వాళ్ళుగా, బద్దకస్తులుగా, పేరు గొప్ప ఊరు దెబ్బ, మాటలకే కానీ చేతలకి పనికిరాని వాళ్ళగా భారతీయులు మళ్ళీ నిరూపించబడ్డాం. దీనికి గల కారణాలు తెలిస్తే షాక్ అవుతారు. ఇప్పుడు మనం ఒలింపిక్స్ అమెరికా, చైనా, చైనా అగ్ర అగ్రస్థానం, అమెరికా ఇంకా టాప్ టెన్ చూసుకుంటే వాళ్ళ మనం వాళ్ళ గోల్డ్కి కూడా పనిచెయ్యం, వదిలేయండి. ఇప్పుడు మనం వాళ్ళతో కాంపిటీషన్ కాదు. ఏమండి మీరు చెప్పండి, మన దేశంలో అన్ని సౌకర్యాలు ఉన్న మన దేశం నుంచి ఒక్క బంగారు పథకం కూడా సాధించుకోలేకపోయాం. ఆఫ్రికా దేశాలు చూడండి, కెన్యా పదిహేడో స్థా నాలుగు బంగారు పథకాలతో సూపరు. నిజంగా భారతదేశం డెబ్బై ఒకటో స్థానంలో ఉంటే కెన్యా పదహారో స్థానంలో ఉంది. ఇథియోపియా ఆఫ్రికా దేశాలు, అల్జీరియా చూడండి, తునీసియా, ఉగాండా, బోత్స్వానా, ఈజిప్టు, మరొక ఆఫ్రికా దేశాలు. తినడానికి తిండి ఉండదు, అవినీతి మనకన్నా ఎక్కువ ఉంటుంది. మీరు ఆ ఎన్ని దేశాలు నేను చూపించాను, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరూ బంగారు పథకాలు సాధించారు, ఏ ఫెసిలిటీస్ లేకుండా. క్రీడాకారులు రోడ్ల మీద పడుకొని మరీ బంగారు పథకాలు సాధించారు. ఏం మనకేం పోయే కాలం. దీనికి కారణాలు మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు గడిచిన నూట ఇరవై నాలుగు సంవత్సరాల ఒలింపిక్స్లో మనకు వచ్చిన మెడల్స్ నలభై, తిప్పు తిప్పి కొడితే లింగలింగం అంటూ నలభై వచ్చాయి. కానీ చైనా గడిచిన పదిహేడు రోజుల్లోనే డెబ్బై ఒక మెడల్స్ సాధించింది. అది చైనా యొక్క గొప్పతనం. పక్కన పెట్టండి, చైనాతో నేను కంపేర్ చేయట్లేదు. చైనా గోటికి మనం వాళ్ళు ఎంతంత ఉంటారు కానీ బంగారు పథకాలు బఠానీ గింజల్లా తెచ్చుకుంటారు. మనం మటుకు మీసం మెలేసి తొరకొడతాం, అంతంత ఉంటాం. మన తోపు, మన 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 ప్రజలైతే మా హీరో గొప్ప, మా హీరో రక్తం వేరు, మా సింహం, మా హీరో సింహం అని చెప్పి సినిమా థియేటర్ల ముందు సినిమా కోసం కొట్టుకు చేస్తాం, సినిమా రివ్యూ కోసం కొట్టుకు చేస్తాం, బిగ్ బాస్లో ఉన్న హౌస్ వాళ్ళ కోసం కొట్టుకు చేస్తాం. అది మన భారతదేశం భవిష్యత్తు. మీరు అందరూ చూస్తున్నారు రోజును. కానీ మీ ఎవరికైనా తెలుసా ఒలింపిక్స్లో పార్టిసిపేషన్ చేసిన క్రీడాకారుల కోసం చెప్పండి, చెప్పలేరు. కానీ కుమార్ అంటే కూర గురించి జరిగితే మీరు అందరూ తక్కువ అని చెప్తారు. ఎందుకంటే స్క్రాప్ ఎక్కువ అయిపోతుంది. భారతదేశం అధిక జనాభా, భూమికి పెనుభారం ఉన్నట్లు భారతదేశంలో అత్యధిక స్క్రాపు చెత్త. ఆ చెత్త కుండీలో చెత్త చాలామంది ఉన్నారు, చాలా చెత్త పేరుకుపోయింది. దానికి గల కారణాలు కూడా చెప్దాం, మాట తప్పులేదు తప్పులేదు. చూడండి, ఇప్పుడు ఏ ఫెసిలిటీస్ లేని, ఇప్పుడు అది వద్దులేండి, ఏషియా దేశాలండి, ఏషియా, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా, మళ్ళీ మళ్ళీ ఏది పాకిస్తాన్ దాయాదుల దేశం కూడా బంగారు పథకాలు సాధించి, యుద్ధం జరుగుతున్న దేశాలు ఉక్రెయిన్, ఏది యుద్ధంలో ఎన్నో మంది ప్రజలు చేస్తున్న ఉక్ యుద్ధం ఉక్రెయిన్, ఇజ్రాయిల్, ఇరాన్ దేశాలు, యుద్ధం జరుగుతున్న దేశాలు కూడా తెచ్చుకున్నాయి. కటిక పేదరికంలో ఉన్న దేశాలు కూడా సంపాదించే బంగారు పథకం. నూట నలభై కోట్ల జనాభా ఉంది. వీళ్ళంతా ఎక్కడండి? మనం ఏం తింటున్నాం? మనం ఏమైనా మనం ఏం మనం ఏమైనా మనకి ఏం లేదా? మన ఫెసిలిటీస్ మనకు ఉన్నాయిగా, కంపేర్ టు అదర్ కంట్రీస్ మన పర్వాలేదు, ఒలింపిక్స్లో మనకు ఉండాల్సిన ఉన్నాయి. కానీ అంతే బద్ధకం అండి భారతీయులకి. బద్ధకం. మళ్ళీ దీనికి ప్రధాన కారణం క్రికెట్. మనం క్రికెట్ని ఆదరించిన విధంగా ఒలింపిక్స్ని మనం ఆదరించం.
ఒలింపిక్స్ని మనం యాక్సెప్ట్, క్రీడలు క్రీడలు అసలు క్రీడలు మనకు తెలియదు, మనకి తెలిసిందల్లా క్రికెట్ ఒక్కటే, మిగతా క్రీడల గురించి అస్సలు అవగాహన లేదు. మళ్ళీ ఒలింపిక్స్లో రెండు వందల యాభై రెండు వందల యాభై ఈవెంట్స్లో చిన్న చిన్న దేశాలన్నీ పార్టీ, మన భారతీయులు అసలు తెలియ తెలియదు అంటాం. ఏమన్నా అంటే మాకు అసలు ఫెసిలిటీస్ లేవు, మాకు ఆ క్రీడల గురించి అవగాహన లేదు, అందుకే మేము పార్టిసిపేషన్ చేయట్లేదు అన్నారు. చూడండి ఎంత సిగ్గుచేటో, ఎంత సిగ్గుచేటో. క్రీడల కోసం చైనా గవర్నమెంట్ ముప్పై వేల కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతుంది, ముప్పై వేల కోట్లు. అదే భారతదేశం విషయానికి వస్తే జస్ట్ లింగలింగం అంటూ మూడు వేల కోట్లు ఖర్చు పెడుతుంది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏమండి, గవర్నమెంట్ గారు ఎందుకండి అలా చేస్తున్నారు అంటే గవర్నమెంట్ ఏం చెప్తుంది, ట్యాక్స్ కట్టరండి, ఆ వచ్చిన డబ్బులతో మేము రోడ్లే వేయాలా, భవంతులే కట్టాలా, లేదా క్రీడా ప్రాంగణాలే కట్టాలని గవర్నమెంట్ క్వశ్చన్ చేస్తుంది. ఓకే, అది పక్కన పెట్టండి. ఇప్పుడు ఆఫ్రికా దేశాలతో కంపేర్ చేస్తే మనకి ఎక్కువే, మన బడ్జెట్ చాలా ఎక్కువ ఆఫ్రికా దేశాలతో కంపేర్ చేస్తే. ఇప్పుడు మన గ్రౌండ్ లెవెల్ నుంచి స్కూల్లోని చదువుతో పాటు పీటీ క్లాసులు పెట్టి ఈ మిగతా క్రీడల కోసం కూడా అవగాహన కల్పించి మన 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 యూత్ని మన ముందు నుంచి చిన్న చైనా ఎలాగైతే అన్ని ప్రపంచ దేశాలన్నీ స్కూళ్ళల్లో పెడతారో అలా మనం పెట్టాలి. అలా పెట్టడం వల్ల క్రీడాకారులు అయితే తయారవుతారు. దాని తర్వాత ఈ అగ్ క్రికెట్ స్టార్లు ఎవరైతే ఉన్నారో కొన్ని వేల కోట్లు సంపాదించారు. ప్రతి క్రికెట్ స్టారు క్రీడాకారుడు క్రీడాకారుడికి ఆదర్శంగా ఉండాలి కాబట్టి ఈ క్రికెట్ స్టార్లు ఒక్కొక్క క్రీడని దత్తత తీసుకొని కోచింగ్ సెంటర్లు పెట్టి తయారు చేయాలి. క్రీడలను తయారు చేసి అక్కడ బేస్మెంట్ అక్కడ తయారు చేసి వాళ్ళు పంపించగలిగితే, ఈ విధంగా చేస్తే ఒలింపిక్స్ మెడల్స్ మనం సాధించగలుగుతాం. ఎనీవే, తప్పులుంటే.